కొందరు ఆలస్యమని ఎంచుకొనున్నట్లు ప్రభువు తన వాగ్దానమును గూర్చి ఆలస్యము చేయువాడు కాడు గాని ఎవడును నశింపవలెనని ఇచ్చయింపక అందరూ మారు మనసు పొందవలని కోరుచు. దేవుని నామానికి స్తోత్రం. మీ ఎడల దీర్ఘశాంతం గలవాడై ఉన్నాడు. కాబట్టి ఆయన తన రాకడను ఆలస్యం చేస్తున్నాడు అనే సత్యాన్ని గమనించాలి అని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తున్నాను. ఈ ప్రభు యొక్క రాకడను గూర్చి ప్రకటన గ్రంథ ధ్యానాల్లో నేను పదే పదే చెప్తూ వచ్చాను. ఆయన వస్తున్నాడు అనే సత్యం ప్రకటన గ్రంథంలో వ్రాయబడిన వచనాలు నేను మరొకసారి మీకు గుర్తు చేస్తాను అండి. ప్రకటన గ్రంథం తెరవండి క్విక్గా. ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయంలో చూసినట్లయితే 7వ వచనంలో చూడండి, ఇదిగో ఆయన మేఘారూఢుడై వచ్చుచున్నాడు. అదే ప్రకటన గ్రంథం 2వ అధ్యాయం 25వ వచనం, నేను వచ్చు వరకు మీకు కలిగి ఉన్న దానిని గట్టిగా పట్టుకొనుడి. ఆయన వస్తూ ఉన్నాడు. నేను వచ్చు వరకు అని వ్రాశాడు కాబట్టి ఆయన తప్పనిసరిగా వస్తాడు అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నా. అమ్మా, బాబు, నేను బయటికి వెళ్తున్నాను, వచ్చే వరకు జాగ్రత్తగా ఉండు అని అంటే నిర్లక్ష్యంగా ఉండుమని కాదు. నేను వచ్చు వరకు మీకు కలిగి ఉన్న దానిని గట్టిగా పట్టుకొనుడి. మూడవది, అదే 3వ అధ్యాయము 3వ వచనం, నీవు ఎలాగు ఉపదేశము పొందితువో ఎలాగు వింటువో జ్ఞాపకం చేసుకుని దానిని గైకొనుచు మారు మనసు పొందుము. నీవు జాగరూకుడవై ఉండని ఎడల నేను దొంగవలే వచ్చేదను, ఏ గడియను నీ మీదకి వచ్చేదనో నీకు తెలియనే తెలియదు. ఆ ప్రియ ప్రభు వస్తూ ఉన్నాడు. నా ప్రియ తమ్ముడు, నా ప్రియ చెల్లమ్మ, నీవు నిర్లక్ష్యంగా ఉన్నప్పుడు ఆయన వస్తాడేమో. కాబట్టి ప్రతి క్షణంలో కూడా అటెన్షన్గా ఆ ప్రభు యొక్క రాకడ కొరకు ఎదురు చూచే అనుభవంలోనికి రావాలని ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. అదే ప్రకటన గ్రంథం 3వ అధ్యాయము 11వ వచనంలో చూసినట్లయితే, నేను త్వరగా వచ్చుచున్నాను, ఎవడును నీ కిరీటమును అపహరింపకుండునట్లు నీకు కలిగిన దానిని గట్టిగా పట్టుకొనుము, నేను త్వరగా వచ్చుచున్నాను. దేవుని నామానికి స్తోత్రం. ఎన్నైనాయి? 1, 2, 3, 4. ఐదవది ప్రకటన గ్రంథం 16వ అధ్యాయము 16వ వచనంలో ఈ రీతిగా వ్రాయబడి ఉంది, ఇదిగో నేను దొంగవలే వచ్చుచున్నాను, తాను దిగంబరుడుగా సంచరించుచున్నందున జనులు తన దిశమలను చూతురేమో అని మెలకువగా ఉండి తన వస్త్రము కాపాడుకునివాడు ధన్యుడు. దేవునామానికి స్తోత్రం. ఆ ప్రియ ప్రభు వస్తున్నాడు. ఏ సమయంలో వస్తాడో, ఏ క్షణంలో వస్తాడో తెలియదు. కాబట్టి జాగ్రత్తగా మెలకువగా ఉండాలి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అదే ప్రకటన గ్రంథం 22వ అధ్యాయము 7వ వచనం, ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను, ఈ గ్రంథంలోని ప్రవచన వాక్యములను గైకొనువాడు ధన్యుడు.
ఆయన త్వరగా వస్తున్నాడు కాబట్టి ఈ వాక్యాలను నిత్యము గైకొనాలి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. తద్వారా నీవు ధన్యుడవు, ధన్యురాలువు అవుతావు. అంత మాత్రమే కాదు, 22వ అధ్యాయము ప్రకటన గ్రంథం 12వ వచనం, ఇదిగో త్వరగా వచ్చుచున్నాను. విన్నారు కదా. చివరిది ఏమిటనగా అదే 22వ అధ్యాయము 20వ వచనం, ఈ సంగతులను గూర్చి సాక్ష్యం ఇచ్చువాడు అవును త్వరగా వచ్చుచున్నానని చెప్పుచున్నాడు. దేవుని నామానికి స్తోత్రం అండి. ఆయన ఏ రీతిగా వస్తున్నాడు అనగా అదే పరమగీతం 2వ అధ్యాయము 8వ వచనంలో చివరి భాగం, గంతులు వేయచ్చు కొండల మీదను, ఎగసి దాటుచు మెట్టల మీదను అతడు వస్తూ ఉన్నాడు. ఎలా వస్తున్నాడు? కొండల మీద గంతులు వేస్తున్నాడు, మెట్టల మీద ఎగసి దాటుచూ ఉన్నాడు. గంతులు వేయడం, ఎగసి దాటడం అనగా స్కిప్పింగ్, దాటడం అనగా సంతోషానికి గుర్తు కదూ. ఆయన గంతులు వేస్తూ వస్తున్నాడు, ఆయన ఎగసి దాటుతూ వస్తున్నాడు. ప్రియ తమ్ముడు, ప్రియ చెల్లి, ఆ ప్రియ ప్రభు నీ కొరకే వస్తున్నాడు, ఆ ప్రియ ప్రభు నా కొరకే వస్తున్నాడు, సంతోషంతో వస్తున్నాడు. ఎందుకు అనగా నువ్వు ఆయన రాకడ కొరకు సిద్ధంగా ఉన్నావని. సిద్ధంగా ఉన్నావా? సిద్ధంగా లేకపోతే ఈ వాక్యం వింటూ ఉండగా ప్రభు దయతో నన్ను క్షమించండి, ఇంతవరకు నేను సిద్ధంగా లేను, మీ రాక కొరకై నిరీక్షించడానికి సిద్ధపడుతున్నాను అని ప్రభుతో చెప్పు. ఆయన సంతోషంతో వస్తున్నాడు అని గ్రహించాలి అని ప్రత్యేకముగా నేను మనవి చేస్తూ ఉన్నాను.